మంత్రి అమర్నాథ్ ఇంటింటి ప్రచారం ఊపందుకుంది. జీవీఎంసీ 75వ వార్డు పెదగంట్యాడ కూడలి నుంచి ప్రచారం మొదలుపెట్టారు. వార్డు ఇన్ఛార్జ్ గొందేశి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అమర్నాథ్కు ఘనస్వాగతం లభించింది. వందలాదిగా తరలివచ్చిన మహిళలు, కార్యకర్తలతో ప్రచారం హోరెత్తింది. అయ్యన్నపాలెం, మొల్లివానిపాలెం, పాత ఊరు, పెదకోరాడ, నీలాపు వీధిలో ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచారు. ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మేయర్ హరి వెంకట కుమారి, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకటరామయ్యలు పాల్గొన్నారు.
డివిజన్లో పెదగంట్యాడ ప్రాంతంలో ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గడిచినటువంటి 2 రోజులుగా 4 వార్డుల్లో పర్యటన చేసేటువంటి కార్యక్రమం చేశాం. ఎక్కడికి వెళ్ళినా అపూర్వమైనటువంటి స్పందన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మరొకసారి బలపరచడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే గడిచినటువంటి 5 సంవత్సరాలుగా స్థానికంగా దాదాపు 500 కోట్ల రూపాయలు అభివృద్ధి గడిచినటువంటి 5 సంవత్సరాల్లో చేసినటువంటి సందర్భాలు కానీ, లేదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఒక 300 కోట్ల రూపాయలు, సంక్షేమ కార్యక్రమాలకి ఒక 1800 నుంచి 1900 కోట్ల రూపాయలు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున గడిచినటువంటి 5 సంవత్సరాల్లో చేసినటువంటి సందర్భాలు. దాంతోపాటు స్థానికంగా గాజువాక హౌస్ కమిటీ సమస్యకు పరిష్కారం కానివ్వండి, లేదా ఏపీఐఐసీ ల్యాండ్స్కి సంబంధించినటువంటి కానివ్వండి, లేదా ఫార్మాసిటీకి సంబంధించినటువంటి ఇళ్ళ పట్టాలు ఇష్యూ చేసేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇలాగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఉద్యమాలు కానివ్వండి, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దాన్ని ప్రజలు గుర్తించి తప్పకుండా మద్దతు పలుకుతామనేటువంటి.